రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీలో మొన్నటి వరకు కొరకరని కొయ్యగా ఉన్న రాజాసింగ్ ఎమ్మెల్యే తన పదవికి రాజీనామా చేయటం, పార్టీకి రాజీనామా చేయడంతో భారతీయ జనతా పార్టీ అధిష్టానం సైతం రాజాసింగ్ రాజీనామాని ఆమోదించడంతో ఇప్పుడు రాజాసింగ్ పయనమేటు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కొంతమంది బీఆర్ఎస్ వైపు వెళ్తారని, మరి కొంతమంది కాంగ్రెస్లో చేరతారని, మరి కొంతమంది ఇంకో పార్టీలో చేరతారని రకరకాల భిన్న కథనాలు వస్తున్న నేపథ్యంలో రాజాసింగ్ మొదటి నుంచి నమ్ముకున్న హిందుత్వవాదాన్ని ప్రజల్లో బలంగా తీసుకెళ్లేందుకు తన వంతు ప్రయత్నంగా మరో ప్రత్యామ్నాయ మార్గం వైపు పయనిస్తున్నట్టుగా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. ఎందుకంటే ఏ పార్టీలోకి వెళ్ళినా హిందుత్వ నినాదాన్ని గట్టిగా చెప్పాలంటే ఆ పార్టీ లైన్ ఒకటి ఇంపార్టెంట్ కాబట్టి అటు బీఆర్ఎస్లో కానీ ఇటు కాంగ్రెస్లో కానీ అది సాధ్యం కాని నేపథ్యంలో తనకు తానుగా తన హిందుత్వాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తూ తనకు తాను నిరూపించుకునేది కూడా ఒక ప్రధానమైన పార్టీ కావాలి. ఆ పార్టీ ఎంపిక భవిష్యత్తులో తన ఎదుగుదల కూడా ఇమిడి ఉంటుందనేది ఒక ఆలోచన. దాంతో హిందుత్వాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్లే భారతీయ జనతా పార్టీతో పాటు మరో కీలక పార్టీగా ఉన్న శివసేనలో రాజాసింగ్ చేరుతున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. శివసేన ఆల్రెడీ మహారాష్ట్రలో చాలా కీలకమైన పార్టీ. బాల థాక్రే లాంటి వాళ్ళు, రాజ్ థాక్రే లాంటి వాళ్ళు దాన్ని నిర్ నిర్వహించి ముందు తీసుకెళ్తున్న పరిస్థితి. గతంలో బాల్ థాక్రే మహారాష్ట్రని శివసేన ద్వారా తన పటుత్వాన్ని, పట్టుని నిలిపి ప్రజల్లో భారతీయ జనతా పార్టీతో పాటు తాము సైతం శివ సైనికులం అని నినదించి మహారాష్ట్రలో తనదైన ముద్ర వేసుకున్న శివసేనకు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన భూమిక వహించి హిందుత్వ నినాదాన్ని బలంగా తీసుకెళ్లడంలో శివసేన ద్వారా సాధ్యమవుతున్నది రాజాసింగ్ ఆలోచనగా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. దీంతో రాజాసింగ్ ఏ అటు బీజేపీ ఇటు లేదా ఇటు బీఆర్ఎస్ వైపు కాకుండా శివసేన ద్వారా తెలంగాణ రాష్ట్రంలో తనదైన పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నారు. అది ఒకటి రెండు రోజుల్లో రాజాసింగే ప్రకటించే అవకాశం నేపథ్యంలో దాంతోపాటుగా అటు కాంగ్రెస్లో ఇమ్మలేని వాళ్ళు కావచ్చు, లేదా ఇటు బీఆర్ఎస్లో ఇమ్మలేని వాళ్ళు, దాంతోపాటుగా బీజేపీలో హిందుత్వవాదం ఉన్నా దాంట్లో ఉన్న గ్రూప్ రాజకీయాలతోటి ఎదుగు ఎదుగు బొదుగు లేని ఎవరైతే నాయకత్వం ఉందో వాళ్ళందరినీ కూడా శివసేన వైపు మళ్లించి ఒక ప్రధాన పక్షంగా శివసేనను తెలంగాణ రాష్ట్రంలో నిలబెట్టేందుకు రాజాసింగ్ తనదైన పాత్ర పోషించే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రాజాసింగ్ రాబోయే రోజుల్లో శివ సేనానిగా రంగంలో దిగి హిందుత్వ నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ మిగిలిన పార్టీలకు కొరకరాని కొయ్యగా తయారయ్యే విధంగా పార్టీని సిద్ధం చేయాలనేది ఒక ఆలోచనతోటే అడుగులు ముందుకు వెళ్తున్నట్టుగా సమాచారం. అది అతి త్వరలో శివసేనానిగా ఎమ్మెల్యే రాజాసింగ్ తిరిగి కొత్త పాత్ర పోషించే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.